మళ్ళీ వీళ్ళ ద్వారానే పని చేయించుకోవాలి.
అలాంటివుంటే పారిశ్రామికవేత్తలు కూడా భయపడతారు రావడానికి.
అదే కదా ఇప్పుడు కర్ణాటకలో మానేస్తున్నారు.
హ్మ్. అవును.
కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల్లో ప్రభుత్వాల కారణంగా ఇప్పుడు ఇన్వెస్టర్లు ఆగుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇక్కడ డబ్బులు అడగలేదు.
అవును. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే చంద్రబాబు గారు ఎప్పుడున్నా కూడా వాళ్ళనేం ఇబ్బంది పెట్టరు. కావాల్సిన సదుపాయాలు ఇప్పుడు కియా వాడు తీసుకొచ్చుకున్న పెట్టుబడి 5,000 కోట్లు అయితే మనం 25,000 కోట్ల పెట్టుబడి పనులు వాళ్ళకి ఫ్రీగా చేసి పెట్టాం.
హ్మ్.
ఎందుకంటే వాడు తర్వాత నేను 50,000 కోట్లు పెట్టుబడి పెడతానన్నాడు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కూడా ఒకేసారి ఏం సూట్ కేసులు పట్టుకొచ్చేసి లైన్లో పెట్టేసి అక్కడ ఏమి ఇచ్చేయరు.
హ్మ్. హ్మ్.
ఇన్వెస్ట్మెంట్ ఇవాళ 1,00,000 కోట్లు పెడతానన్నోడు 5,000 కోట్లు పెడతాడు, 6,000 కోట్లు పెడతాడు, అట్ట స్టెప్ బై స్టెప్ వాడు ఓవరాల్ ప్లానింగ్ లైఫ్లో.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్పించి మొత్తం వచ్చేసి తీసుకొచ్చేసి కట్టలు ఇక్కడ ఇచ్చేయడు.
అదే. అవును.
కానీ వాళ్ళకి వీళ్ళ ఫెసిలిటీస్ బాగా ఇస్తారు, ప్లస్ ఫాలో అప్ వర్క్ బాగా చేస్తారు బాబు గారి టీం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ కాదు, ఫ్రమ్ the beginning కూడా ఉంది.
హ్మ్.
దాంతో పాటు లంచాలు అడగరు వీళ్ళు, అధికారితో త్వర త్వరగా పనులు ఎడిట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ ఎలక్షన్స్ అప్పుడు చందా అడగడం కామన్గా ఉంటుంది, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు వాళ్ళకి కూడా నాయకుడు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ మిగతా చోట్ల అట్లా కరప్షన్ ప్రాక్టీసెస్ ఉండి, లేదా దాన్ని ఏమంటారు బ్యూరోక్రసీ ఓవర్ యాక్షన్, అంటే అట్లయితే కుదరదు ఇట్లయితే కుదరదు అని బ్యూరోక్రాట్స్ మాట్లాడే మాటలు చిరాకేస్తాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే సార్ ఇదే కదా రిస్ట్రిక్షన్, నేను సెట్ చేస్తాలేండి మీకు అనేటట్టు ఉండాలి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నక్కపల్లి దగ్గర పబ్లిక్ యాజిటేషన్ చేస్తున్నారు, వాళ్ళతో నేను మాట్లాడి పెడతాలేండి సార్, మీకు ఎందుకు, మీకు ఏ ఏరియాలు కావాలో చెప్పండి, మార్కింగ్ చేయండి అని ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకోవాలి.
హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఇండస్ట్రీ పెట్టడానికి బిగిన్ అయ్యాక అప్పుడు వచ్చి అక్కడ ఆందోళన జరిగితే, ఇప్పుడు కరేడు ఉంది, ఆ మధ్యన ఈ రామచంద్ర యాదవ్ గొడవకి వెళ్ళాడు jagan, ఇవన్నీ హడావిడి జరిగి ఇక్కడ మన ప్రకాశం జిల్లా కరేడు, నెల్లూరు డిస్ట్రిక్ట్ అయింది ఇప్పుడు, ఒరిజినల్ ప్రకాశం సింగరాయకొండ అవతల కదా.
అదే. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అనంతపురం దగ్గర. హ్మ్. సారీ, నెల్లూరు. ఆహా! నెల్లూరు దగ్గర. నెల్లూరు దగ్గర. అవును. హ్మ్. నెల్లూరు దగ్గర కరేడు. అవును. వాళ్ళ భూములు ఏమన్నా యాజిటేషన్ చేశారు కదా! హ్మ్.
తర్వాత ఇప్పుడు వాళ్ళందరూ ఇచ్చి.
రైట్.